గీడ అవ్వలు కూకున్నారు, ఒక్కసారి చూడురు. గీ అవ్వలను చూస్తున్నారా? ఒక్కసారి ఈ మాట వినాలి. పింఛనో రామచంద్ర, మెజార్టీ జిల్లాలో ఇంకా మొదలు కాని పింఛను పంపిణీ, వృద్ధుల నుంచి దివ్యాంగుల వరకు ఎదురు చూపులు. పెంపు దేవుడెరుగు ఉన్నది ఇవ్వని కాంగ్రెస్ సర్కార్. కేసీఆర్ హయాంలోనే నయమంటున్న లబ్ధిదారులు. కొంత పింఛన్ గ్యారంటీ ఏమైందంటూ నిలదీతలు. రెండు నెలలుగా అందని సాయం. దేశంలోనే అత్యధిక ఆసరా పింఛన్లతో ప్రజా సంక్షేమాన్ని కొంత పొంతలు తొక్కించింది కేసీఆర్ సర్కార్. లబ్ధిదారులకు నెల నెలా పింఛను ఏంది తక్కువ అందించేది. ఇప్పుడు ప్రభుత్వం మారింది. పింఛన్ మొత్తాన్ని పెంచుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ కొత్త పింఛన్ ఇవ్వకపోగా ఉన్నదైనా ఉన్నదాన్నైనా సమయానికి పంపిణీ చేయడం లేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలైన ఆసరా పింఛన్ల కోసం పలు జిల్లాలలో లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఎదురు చూపులు తప్పడం లేదు అంటూ కూడా చెప్పింది. సో మొత్తానికి ఏంది పింఛన్కు సంబంధించి ఈ అవ్వయమో చెప్పింది. పింఛన్ అందక ఒక పూటే ఉపాసం. నా భర్త ఐదేళ్ల క్రితమే చనిపోయాడు. ముగ్గురు బిడ్డలే, అందరికీ పెళ్లిళ్ళు చేసిన ఒక్కదాన్నే ఉంటున్నా. శాతగాని టైంలా పెద్ద కొడుకోలే కేసీఆర్ నెలకు రెండు వేల పదహారు పింఛన్ ఇచ్చి ఆదుకున్నాడు. రెండు నెలల సంధి పింఛన్ వస్తలేదు. పైసలు లేక ఈ నెల బియ్యం తెచ్చుకోలే. ఒక పూట ఉపాసం ఉండి ఉండుడైతుంది. రందితో సగమైతానా. జక్కని మల్లవ్వ వృద్ధురాలు సిరిసిల్ల జిల్లాకు సంబంధించి తన బాధను వేదను చెప్పింది. ఏమని చెప్పిల్లో తెలుసా? ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, గుర్తుపెట్టుకోరి. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా భారత రాజ్యాంగం ఈ దేశంలో అమల్లో ఉంది. భారత రాజ్యాంగానికి అనుగుణంగా ఇక్కడ వీళ్ళు రెడీ చేసిన ఏదైతే మేనిఫెస్టో అంటే వాళ్ళు ఎన్నికలలో గెలవడానికి రాజకీయ పార్టీలు తమ తమ మేనిఫెస్టోల ఎజెండాలను పూర్తి స్థాయిలో కూడా తయారు చేస్తారు. మరి ఆ మేనిఫెస్టోకు సంబంధించి ఇప్పటి వరకు మీరు ఎక్కడైనా చరిత్రలో చూడండి, ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా చూడండి, భారత రాజ్యాంగానికి లోబడి వాళ్ళు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన దాఖలాలు మేనిఫెస్టోలో వందకు వంద శాతం ఏ రాజకీయ పార్టీ కూడా నెరవేర్చలే. గీడ కూడా అదే జరుగుతుంది. ఏమున్నది, రెండు వేలు అనే కాడ నాలుగు వేలు ఇస్తాం, ఒక్క నెల ఆగుతే చాలు ఓ అవ్వ అని ఓ అమ్మలారా అక్కలారా చెల్లెలారా తమ్ములారా అంటూ సారు చెప్పిండు. చెప్పిన ప్రకారం రేవంత్ రెడ్డి అన్న చేస్తాడు అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి అన్న పాపం వృద్ధుల విషయంలో ఏంటంటే హ్యాండ్ ఇచ్చిండు. గదే జరుగుతున్నది. ఏముంటది ఈడ? పింఛనో రామచంద్ర అనే పరిస్థితి రాకూడదు కదా. వాళ్ళే చెప్పిళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏమని అన్నా, ఒంటరి మహిళలకు సంబంధించి ఎంత ఇబ్బందులు పడతారు, అదేవిధంగా మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ వృద్ధులకు సంబంధించి ఎంత ఇబ్బందులు పడతారు, పింఛన్ అనేది ఉండాలి అని చెప్పిర్రు ఒక దశలో. ఇంకొక దశలో ఇంకొక రకంగా కూడా ప్రచారం జరిగింది. ఏంటంటే నా కొడుకో నా బిడ్డకో నా మనవరాలకో ఉద్యోగం ఇత్తి పింఛన్ ఎందుకు అనే పరిస్థితి కూడా క్రియేట్ చేసిళ్ళు. దాన్ని కూడా గతంలో ప్రచారంలోకి వెళ్ళిన పరిస్థితి కనబడ్డది. పింఛన్ ఎవనికి కావాలి, అదే నా కొడుకో నా బిడ్డకో ఉద్యోగం అత్తే ఎవని పింఛన్ కావాలి, ఎవని నాశనకాలంగాను ఎవని కథ అంటూ దుమ్మెత్తి పోసిళ్ళు అప్పట్లో. ఇప్పుడు మరి ప్రభుత్వ కొలువులు ఇత్తలేరు, అట్లా అని పింఛను ఇస్తలేరు. అన్న ఏర్పడింది మొన్ననే కదా, వంద రోజులు అంటే మిగిలింది నలభై రోజులే. నలభై రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేయడం అనేది కత్తి మీద సాము కాదు, దానికి మించిన తాతమ్మ సాము.
చెప్తున్నా కదా. అందుకే ఏదైనా మేనిఫెస్టో ఇచ్చినప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఒక నిర్దిష్టమైన టైం. అందుకే ప్రజలందరూ కూడా ఏదైనా అధికారాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ పార్టీకి సంబంధించి ఐదు సంవత్సరాల పాటు నువ్వు పరిపాలన ఉండు, నీకు ఎలాంటి ఆటంకం లేకుండా నీ ప్రభుత్వాన్ని నడిపిస్తూ నువ్వు ఇచ్చిన హామీలను అమలు చేయి. దానికి ఒక నిర్దిష్టమైన పీరియడ్ కాకుండా సందర్భానుసారంగా ప్రజలకు అనుగుణంగా నెరవేర్చాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? కేవలం వంద రోజులలోనే అమలు చేస్తాం, మేము మొగోళ్ళం మరి ఇతర గ్రహాల నుండి దిగచ్చినాం, ఇక్కడ మొత్తం లంక బిందెలు ఉన్నాయి, అవన్నీ కుదవెట్టి అమ్మి పెడదాం అనుకున్నారా? ఎట్లా పాసిబుల్ నాకు అర్థం కాదు. ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఒకసారి గుర్తుపెట్టుకోర్రి, తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం అంటూ మైకులన్నీ పగిలిపోయేటట్టు అప్పటి విపక్ష పార్టీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అరిచింది. మరి ఇంత తెలిసినప్పుడు వంద రోజులలో అలవి కాని హామీలోని ఎందుకు గుర్తించలేకపోయింది? అపర మేధావులు ఉన్నారు కదా, రాజకీయ పండితులు ఉన్నారు, రాజకీయ జ్ఞానం చెప్పే గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు కదా. అది ఎప్పుడైనా నిర్దిష్ట సమయం కాకుండా దానికి ఒక ఏంది అంటే పూర్తి స్థాయిలో ఏ పథకాన్ని ఏ సందర్భంలో అమలు చేయొచ్చు, దానికి ఎంత లక్ష్యం ఏంది, దానికి సంబంధించి పూర్వాపరాలు కూడా చర్చించాల్సిన అవసరం ఉంటుంది. ఈ పథకాన్ని ప్రజల్లోకి ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే ఏ విధంగా దానికి అప్లికేషన్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాంతోపాటు బడ్జెట్ ఎంత అవుతుంది, ఏ ఎంత అర్హత, ఎట్లా పెట్టాలనేది కూడా చూస్తారు. ఏది లేదా పింఛను గోవింద.